నమస్తే అండి, నా పేరు డాక్టర్ వాసు, KIMS Kurnool లో చిన్నపిల్లల ఐసీయూ స్పెషలిస్టు మరియు చిన్నపిల్లల షుగర్ వ్యాధి నిపుణుడిని. ఈరోజు మనము జ్వరం గురించి కొంచెం డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసే కన్నా ముందు ఎన్ని రకాలుగా పేరెంట్స్ కానీ వాళ్ళ తాతలు కానీ అవ్వలు కానీ ఏ సిమ్టమ్స్తో తీసుకొస్తారు మనకి ఓపీలో చూద్దాం. ఫస్ట్ పొద్దున్న జ్వరం వచ్చిందని సాయంకాలం కల్లా తీసుకొస్తారు. మూడు నాలుగు రోజులు జ్వరం ఉన్నా తగ్గట్లేదని తీసుకొస్తారు. కొన్నిసార్లు జ్వరంతో పాటు వాయులాగా వచ్చిందని తీసుకొస్తారు. లేదా నాలుగైదు రకాల మందులు వేస్తున్నా అసలు ఏం తగ్గట్లేదని తీసుకొస్తారు. ఇట్లా రకరకాలుగా జ్వరం వస్తుందని తీసుకొస్తారు. అసలు జ్వరం అనేది మంచిదేనా? దాని గురించి ఒకసారి మనం ఆలోచిద్దాం. ఉదాహరణకి ఇప్పుడు మన ఊర్లోనే దొంగలు పడ్డారనుకోండి, మనం ఫోన్ చేసి ఎక్కువ మంది పోలీసుని పిలిపిస్తే ఏమవుతుంది? ఆ దొంగలందరూ భయపడి ఈ పోలీసులందరూ ఆ దొంగల్ని కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు. అలాగే మన దేహంలో కూడా ఏమన్నా ఇబ్బంది వచ్చినా వైరస్ వల్ల కానీ, బ్యాక్టీరియా వల్ల కానీ, ప్రోటోజో వల్ల కానీ, ఏదైనా ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల కానీ, మందుల వల్ల కానీ, ఏ రకమైన వల్ల ఏదన్నా ఇబ్బంది వస్తే దాన్ని తగ్గించుకోవడానికి, దాన్ని కంట్రోల్ చేయడానికి మన దేహాన్ని జ్వరం ద్వారా దాన్ని కంట్రోల్ చేస్తుంది. సో ఇక్కడ ఈ జ్వరం అనేది పోలీస్ లాంటిది, మంచిది, మంచి చేస్తుంది మనకి. సో దాన్ని మనం అయినంత వరకు ఎక్కువగా తగ్గించకూడదు. సో జ్వరం అనేది మంచిదే, number one. Okay, number two, అసలు జ్వరమే ఉందో లేదో ఎట్లా తెలుస్తుంది? ఇట్లా ముట్టుకొని చూస్తామా? కొందరైతే ఇట్లా ముట్టుకొని చూస్తే చాలా వేడిగా ఉంది, చెయ్యి వేడిగా ఉంది, ఒళ్ళంతా వేడిగా ఉంది తీసుకొస్తారు. అది కరెక్టా? కాదు. మనం థర్మామీటర్ పెట్టి దాన్ని డాక్యుమెంట్ చేసి జ్వరము నూట వంద కన్నా ఎక్కువ ఉంటేనే జ్వరం ఉన్నట్టు మనం నిర్ధారిస్తాం. మరి ఎట్లా చూడాలి? దీనికి నాలుగైదు రకాల పరికరాలు ఉన్నాయి ఈ థర్మామీటర్స్లోనే. ఒకటి ఆంపిట్లో పెట్టి చూసేది డిజిటల్ థర్మామీటర్ ఉంది, నోట్లో పెట్టి చూసే మెర్క్యూరీ థర్మామీటర్స్ ఉన్నాయి, చెవులో పెట్టి చూసే థర్మామీటర్స్ ఉన్నాయి, కొన్ని ఇన్ఫ్రారెడ్ బయట నుంచి దూరంగా ఇట్లా పెట్టి చూసే ఉన్నాయి. ఇప్పుడు పిల్లల్లో ఏది మంచిది? ఐడియల్గా అయితే రెక్టల్ థర్మామీటర్ మంచిది, కానీ దాన్ని మనం వాడలేము కాబట్టి, చూడలేము కాబట్టి, చేయలేం, చేయడం ఇబ్బంది కాబట్టి చాలామంది పిల్లలకి అయినంత వరకు ఆంపిట్లో పెట్టి చూసే డిజిటల్ థర్మామీటర్ మంచిది. మరి ఎంతకన్నా ఎక్కువ ఉంటే జ్వరం అని చెప్తాము? యూజువల్లీ ఆంపిట్లో పెట్టిన తర్వాత సౌండ్ వస్తుంది కదండి, ఆ సౌండ్ వచ్చిన తర్వాత తీసిన తర్వాత చూస్తే వంద కన్నా ఎక్కువ ఉంటే, హండ్రెడ్ ఫారెన్హీట్ కన్నా ఎక్కువ ఉంటేనే జ్వరం ఉన్నట్టు, అంతకన్నా తక్కువ ఉంటే జ్వరం లేనట్టు. సో జ్వరం అనేది మంచిదే, థర్మామీటర్ పెట్టి చూడడం ఇంకా మంచిదే. సరే, జ్వరం వచ్చినప్పుడు కొన్నిసార్లు ఏం చేస్తారు కొంతమంది పేరెంట్స్, పది గంటలకు వచ్చింది ఒక మందు ఇస్తారు, తగ్గట్లేదు పన్నెండు గంటలకు ఇంకో మందు ఇస్తారు, రెండు గంటలకు ఇంకో మందు ఇస్తారు. ఇట్లా చేయొచ్చా? చేయకూడదండి.
మందు ఇచ్చిన తర్వాత డాక్టర్ ఏదైతే అడ్వైస్ చేసింటారో యూజువల్గా సాధారణంగా పారాసిటమాల్ అందరు రాసేది. వాళ్ళ బరువుకి తగ్గట్టుగా ఎంత ఇచ్చింటారో అంత కరెక్ట్ మోతాదులో minimum four hours to six hours వరకు వెయిట్ చేయాల్సిందే. జ్వరమే తగ్గట్లేదు, అసలు ఎంత వేడెక్కిపోతుంది అని ఒక మందు తర్వాత ఇంకొక మందు ఇవ్వకూడదు. ఇంకొన్ని మందులు ఉంటాయి. ఏ రకంగా పారాసిటమాల్ కాకుండా మెఫెనమిక్ యాసిడ్ అని, నిముసులైడ్ అని, లేదా ఐబుప్రోఫెన్ అని, ఇవన్నీ జ్వరాన్ని వెంటనే తగ్గించిన అది ఏ రకంగా జ్వరాన్ని తగ్గిస్తుందో అది మంచి పద్ధతి కాదు, ప్లస్ చాలా ఇబ్బందులు వస్తాయి. సో జ్వరానికి only paracetamol, paracetamol, paracetamol once in four to six అవర్సే వాడటం మంచిది. మరి జ్వరం ఎక్కువైతే వాయు వస్తుంది కదా సార్, ఫిట్స్ వస్తుంది కదా సార్, దానివల్ల మా బాబుకి ఇబ్బంది అవుతుంది, ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది అని కొందరు ఎక్కువ బాధపడుతుంటారు. అరే ఆరు నెలల నుంచి ఆరు వయసు పిల్లలకి ఎవరికన్నా ఫిట్స్ రావచ్చు జ్వరంతో పాటు. మా బాబుకే రెండుసార్లు వచ్చింది. వస్తుందని భయపడితే ఎలా? వచ్చినప్పుడు ఏం ఏం చేయాలో తెలుసుకోవాలి. వచ్చినప్పుడు ఒక సైడ్కి తిప్పి పడుకోబెట్టాలి. ఈ జ్వరంతో పాటు వచ్చే ఫిట్స్ చాలా తొందరగా తగ్గిపోతుంది, వెంటనే ధ్యాసలోకి వస్తారు. దీనికి ఫ్యూచర్లో వచ్చే ఫిట్స్కి ఏ రకమైన సంబంధము లేదు. ఓకేనా? అట్లా జ్వరంతో పాటు ఫిట్స్ వస్తాయని చెప్పి ఎక్కువ మందులు వాడకూడదు. సో జ్వరం వచ్చినప్పుడు మరి నేను ఎప్పుడు భయపడాలి? యాజ్ అ పేరెంట్ నేను ఎప్పుడు భయపడాలి, ఎప్పుడు భయపడకూడదు అంటే దీనికి రెండు మూడు విషయాలు తెలుసుకోవాలి. జ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తారు? డల్గా ఉంటారు, పడుకుంటుంటారు, ఎక్కువ డ్రౌజీగా ఉంటారు. ఇవన్నీ నార్మలే. కొన్నిసార్లు జ్వరంతో పాటు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఏదేదో మాట్లాడుతుంటారు, దాన్ని ఫెబ్రైల్ డెలీరియం అంటారు, అది కూడా నార్మలే. మరి ఎప్పుడు వరి అవ్వాలి? జ్వరం లేనప్పుడు కూడా డల్గా ఉన్నారు, జ్వరం లేనప్పుడు కూడా యాక్టివ్గా లేరు, జ్వరం లేనప్పుడు కూడా ఎక్కువ ఆయాసపడుతున్నారు, వాంతులు ఎక్కువ అవుతున్నాయి, బేదులు ఎక్కువ అవుతున్నాయి, ఒంటి మీద ర్యాష్ లాగా వస్తుందంటే అప్పుడు ఖచ్చితంగా, లేదా జ్వరం four to five days three days కన్నా ఎక్కువ ఉన్నా కూడా డాక్టర్ దగ్గరికి తీసుకురావాల్సి వస్తుంది. మరి జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు? జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే డాక్టర్ అడ్వైస్ చేసిన సరైన డోసు సరైన టైంకి ఇవ్వాలి, నెంబర్ వన్. ఒకవేళ తల్లిపాలు తాగే వయసు పిల్లలైతే వాళ్ళకు తల్లిపాలు కంటిన్యూస్గా ఇస్తుండాలి, లేదా అడిక్వేట్గా హైడ్రేట్ చేయాలి. ఏ రకంగా? టెంకాయ నీళ్ళు కానీ, ఓఆర్ఎస్ కానీ, మజ్జిగ కానీ, ఏదైనా జ్యూస్ కానీ ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉండాలి. తడిగుడ్డ పెట్టి తుడచచ్చా? నో, తుడచకూడదు. తడిగుడ్డ పెట్టి తుడిస్తే ఇంకా ఎక్కువ వణుకుతారు. వేడి నీళ్ళలు కొంచెం lukewarm water, twenty eight to thirty degree centigrade ఉండే నీళ్ళతో అయినంత వరకు తుడచవచ్చు. జ్వరం మందుతో పాటు అది వేయచ్చు. సో జ్వరం మందు ఇచ్చేటప్పుడు బాగా షేక్ చేయాలి, సిరెంజ్తో కానీ లేదా ఆ మెడిసిన్లో ఇచ్చిన కప్తో కానీ కరెక్ట్ డోస్ చూసి ఇవ్వాలి. వాడిన తర్వాత తీసి ఎక్కడ పిల్లలకి అందకుండా పైన పెట్టాలి. మరి ఏం చేయకూడదు జ్వరం వచ్చినప్పుడు? మీద మీదకి మందులు ఇవ్వడం, పారాసిటమాల్ కాకుండా వేరే మందులు వాడడము, తడి గుడ్డ పెట్టి తుడచడము, ఎక్కువ యాంటీబయాటిక్లు అనవసరంగా వాడడము, ఇవన్నీ జ్వరం వచ్చినప్పుడు చేయకూడదు. నిజంగా మీ పిల్లలకి మీరు హెల్ప్ చేయాలంటే ఒక టెంపరేచర్ చార్ట్ అని ఉంటుంది. ఇప్పుడు మీకు కనపడుతుంది కదండి అది అది టెంపరేచర్ చార్ట్ అనేది మీరు జ్వరం వచ్చిన మొదటి రోజు నుంచి మానిటర్ చేసుకుంటూ వస్తే మొదటి మూడు రోజుల వరకు కొంచెం చిన్న వయసు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మీరు మానిటర్ చేసుకుంటూ వస్తే third day fourth day doctor దగ్గరకు వచ్చినప్పుడు అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఆ చార్ట్ చూసారంటే చూడండి, దాంట్లో ఫోర్ టు ఫైవ్ సిక్స్ అవర్స్కి ఒకసారి టెంపరేచర్ నోట్ చేయాలి. ఆరు గంటలకి, పది గంటలకి, మధ్యాహ్నం రెండుకి, సాయంకాలం ఆరుకి, మళ్ళీ రాత్రి పదికి. ఏ రోజులో ఏ టైంలో ఏ డేట్లో ఇట్లా టెంపరేచర్ నోట్ చేసుకొని వస్తే మీ త్రీ డేస్ తర్వాత తీసుకొస్తే అసలు ఏ రకంగా జ్వరం వస్తుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎన్ని గంటలకు ఒకసారి పెరుగుతుంది అనే అవగాహన బట్టి కూడా మనం కొన్ని జబ్బులు నిర్ధారణ చేయొచ్చు. ప్లస్ మీకు ఆ జ్వరం థర్మామీటర్ పెట్టి చూడడం అలవాటు అవుతుంది. అసలు ఫీవర్ ఉందో లేదో కూడా తెలుస్తుంది. ఉంటే ఎంత వచ్చింది, మనం ఏం చేసాము, ఎట్లా తగ్గింది అనేది కూడా తెలుస్తుంది. ఓకే, thank you అండి.